నమస్తే, welcome to Stv news. Sangareddy జిల్లా భారతీనగర్ నూట పదకొండు డివిజన్ ఓల్డ్ ఎంఐజీ కాలనీలో ఉగాది పండుగ పురస్కరించుకుని జీఎంఆర్ ఆదర్శ మహిళా మండలి ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూట పదకొండు డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శరెడ్డి హాజరై ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగు ప్రేక్షకులకు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ జీఎంఆర్ ఆదర్శ మహిళా మండలి ఆధ్వర్యంలో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఉగాది పండుగ సందర్భంగా పచ్చడి పంపిణీ చేయడం జరుగుతుంది. కాక కార్యక్రమమే కాకుండా చలికాలంలో పేదలకు శాలువాలు, దుప్పట్లు పంచడం, పేద ప్రజలకు తమ వంతు ఏదో ఒక సహాయం చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు నవీన్ బూన్, జీఎంఆర్ ఆదర్శ మహిళా మండలి president Swaroopa, general secretary Srilatha, Sravani, Shobha, Sujatha, Akhila, Raju, Radhakrishna, Srinu, Naveen, team కు పాషా తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మరి మన ట్రిపుల్ వన్ డివిజన్ భారతీనగర్ ప్రజా ప్రజలందరికీ కూడా మా ఉగాది శుభాకాంక్షలు. మరి మా ట్రిపుల్ వన్ డివిజన్ భారతీనగర్లో ఉన్నటువంటి జిఎంఆర్ ఆదర్శం మహిళా మండలి వాళ్ళు ప్రతి ఏడాది మరి ఉగాదికి, మరి అలాగే చలికాలం అప్పుడు పేదలకి బ్లాంకెట్లు కానివ్వండి, ఇంకా బుక్స్ పేదలకి, పేద పిల్లలకి బుక్స్ కానివ్వండి, మళ్ళీ ఇంకో ఇంకా మంచి మంచి పనులు చేసుకుంటూ మరి చురుగ్గా మా భారతీయ డివిజన్లో మా ఎంఐజీ నుంచి మహిళా మండలి వాళ్ళు మంచిగా ముందరికి వస్తున్నారు. ఇలానే అందరు కూడా రావాలనేసి నేను కోరుకుంటూ మళ్ళీ మా యొక్క భారతీనగర్ డివిజన్ నుంచి అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఆహ్, ముందుగా అందరికీ కూడా ఆహ్, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్- ఆ భగవంతుని ఆశీస్సులు మనందరి మీద కూడా ఉండి అందరు కూడా హెల్త్ వైజ్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా హెల్తీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు ఆహ్, శ్రీలత గారు, స్వరూప గారు, బూన్ ఆహ్, వీళ్ళందరూ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది ఇక్కడ పచ్చడి డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ మహిళా మండలి తరఫున, ఆదర్శ్ మహిళా మండలి తరఫున ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంట్లో పాల్గొనడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేస్తేనే నిజంగా అందరికీ కూడా, మెయిన్గా యూత్కి కూడా మన ఫెస్టివల్స్ ఇంపార్టెన్స్ అనేది తెలుస్తుంది. కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కరు కూడా చేయాలి అని నేను కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.